యాంకర్ శివజ్యోతి తీన్మార్ సావిత్రిగా తెలంగాణ యాసలో వార్తల్ని చదువుతూ వి సిక్స్ ఛానల్ ద్వారా కెరియర్ని మొదలుపెట్టింది. ఆ ఛానల్లో యాంకర్గా చేసే టైంలో శివజ్యోతి పెద్దగా తెలియదు, కానీ బిగ్ బాస్ ద్వారా ప్రతి ఒక్కరికి సుపరిచితమైంది. బిగ్ బాస్ తర్వాత నుంచి ఏ షోలో చూసినా భర్త గంగూలీతో కలిసి పార్టిసిపేట్ చేస్తూ హల్చల్ చేసింది. ఆ తర్వాత తన యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి ఫ్యామిలీ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ వచ్చిన శివజ్యోతి రీసెంట్గానే యాంకర్గా తన కెరియర్ని ప్రస్తుతానికి క్విట్ చేస్తున్నాను అంటూ రెండు యూట్యూబ్ ఛానల్స్ని రన్ చేస్తూ ఇప్పుడు బిజీగా ఉంది. అయితే శివజ్యోతి ఈ రోజు భర్త గంగూలీతో కలిసి భూమి పూజ చేస్తున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, పన్నెండు సంవత్సరాలు అవుతుంది బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చి, సున్నా నుంచి ఇక్కడి దాకా చాలా దూరం వచ్చాము. మా జర్నీ మాకు అంత ఈజీగా అయితే లేదు, కానీ మాకు చాలా నచ్చింది. ఈ జర్నీలో అసలు రిగ్రెట్స్ అనేవి లేవు. మీరు లేకపోతే మేము లేము. మా ఎదుగుదలకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అంటూ తన భూమి పూజ ఫొటోస్ని షేర్ చేసుకుంది. మరి ఈ భూమి పూజ దేనికోసమో మాత్రం చెప్పలేదు. శివజ్యోతి కొత్త ఇల్లు కట్టబోతుందా లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయబోతుందో అయితే తెలియదు. శివజ్యోతి ఆల్రెడీ రెండు ఇల్లు కొంది. తన కెరియర్లో చాలా కష్టపడి.